బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుతానండి. ఇప్పుడు నేను దోసకాయ rotipachadi చేస్తున్నానండి. ఇంక రోట్లో నూరటం కాదు కానివ్వండి, మిక్సీలో పడతాను. ఇదిగోండి, మా ఇంట్లో బాల్కనీలో వచ్చిన దోసకాయ 2 దోసకాయలు వచ్చాయండి. మళ్ళీ ఇంకా 2 ఉన్నాయి, చెట్టుకి కోసుకుంటాను. ఇదిగోండి, వాటికి కావాల్సినవి పల్లీలు, దోసకాయ ఒకటి, చింతపండు ఎంత అండి, చిన్న నిమ్మకాయ అంత నానబెట్టి ఉంచుకున్నాను. ధనియాలు ఒక పావు స్పూను, నువ్వులు ఒక 2 స్పూన్లు, 1.5 స్పూన్ ఉంటుందండి. ఎండుమిర్చి ఒక 10 దాకా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి గింజలు, ఇలా గింజలు విడిగా వచ్చేసేయాలి. మనం ముక్క చేస్తే లోపల నుంచి దులిపినట్టుగా గింజల్ని తీయాలి, వాటితోటి టేస్ట్ బాగా వస్తుంది. అది టమాటాలు 2 చిన్నవండి, 2 టమాటాలు ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, నూనె పెట్టుకొని ఒక 2 స్పూన్లంతా నూనె వేసుకోండి. నూనె వేసిన తర్వాత మనకి పల్లీలు, ఫస్ట్ పల్లీలు అండి. ఇదిగోండి, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగటానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. తర్వాత దాంట్లోకండి ఇదిగోండి నువ్వులు, ఇదిగోండి కొన్ని ధనియాలు, పావు స్పూన్ అంత ధనియాలు, ఇవి కొంచెం వేగితే చాలండి. తర్వాత అండి ఇదిగోండి మిర్చి గింజలతోటి, అదిగోండి గింజలన్నీ అట్లా అన్ని రావాలండి. అట్లా మొత్తం అట్లా వచ్చేటట్టుగా మీరు కట్ చేసుకోండి. కొంచెం వేగే వరకు ఉంచుకుందామండి. తర్వాత టమాటా ముక్కలు వేయాలి.
ఇంతసేపు సిమ్ మీద పెట్టుకొని ఇప్పుడు కొంచెం వేగాక కొంచెం హైలో పెట్టుకోండి, తొందరగా అవి వేగిపోతాయి. అంటే ముందే పెట్టద్దు, ముందే పెడితే ఏమవుతుందంటే పై పైన మాడిపోతాయి. చూడండి ఇప్పుడు నువ్వులు చిటుపట్లు ఆడుతున్నాయి కదా, అదిగోండి చూడండి, వినపడుతున్నాయా మీకు? అదిగోండి ఇట్లా చిటుపట్లు ఆడిన తర్వాతనే మనము టమాటా ముక్కలు ఎన్ని, రెండే టమాటాలు అండి చిన్నవి, అవి వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు సిమ్ మీదే పెట్టుకోండి. ఇవి మూత పెట్టి ఏగనిద్దామండి, చూద్దామండి. వేగాయండి. ఇప్పుడు మనము దోసకాయ ముక్కలు వేసుకోవాలి దీంట్లో. ఇదిగోండి ఆ దోసకాయని కట్ చేసి ఉంచాను, ఇవి వేసేసుకోవాలి. దోసకాయ వేసాక ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, మనము మొత్తం మగ్గే వరకు ఉంచుకోక్కర్లేదు, బాగుంటుంది అట్లా ఉంటేనే. ఇదిగోండి ఈ టైంలోనే మనం చింతపండు కూడా వేసేసుకోవాలి. కొంచెమే నీళ్ళతోటి నానబెట్టాను, ఆ నీళ్ళతోటి వేసేసుకోండి. ఇదిగోండి ఒక పావు స్పూన్ అంతా పసుపు, కొంచెం ముక్కలు వేడైతే చాలు ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక చిన్నులపాయి, నేను చెప్పడం మర్చిపోయాను ఇందాక. ఇదిగోండి ఒక పాయి, ఇది కూడా మనం మిక్సీ పట్టేటప్పుడు కొన్ని తాలింపు గుంజుకొని మిగతాయి వేసేయటమే ఫ్రెండ్స్. ఇంకా ఆపేస్తున్నా ఫ్రెండ్స్.
ఇవి చల్లారాక మిక్సీ పట్టుకుందాము. ఆపేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఇవి చల్లారాలి. చల్లారేటప్పుడు ఉప్పు మనము ఈ చిన్నుల్లిపాయలు సగం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మిక్సీ పడుతున్నాను, అన్నీ మిక్సీలో వేసుకున్నాను. ఇదిగోండి హాఫ్ చిన్నుల్లిపాయలు, ఇదిగోండి హాఫ్ ఇట్లా పొట్టు తీసి ఒక్కోదాన్ని రెండు రెండు కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి దోసకాయ ముక్కలు కొన్ని ఉంచుకోవాలండి, దాంట్లోకి పచ్చడి చేశాక వాటిల్లో కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మళ్ళీ తాలింపు పెట్టేటప్పుడు ఇవి వేసుకోవాలండి. పచ్చిమిర్చిను ఒక 3 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి. ఇప్పుడు మిక్సీలోకి ఈ చిన్నుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం ఇంగువ వేసుకోండి. ఇలా తాలింపులో కాకుండా ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుందండి. తాలింపులో కూడా కొంచెం వేసుకోవాలి కానీ ఇలా వేసి చూడండి మీరు, చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్ వస్తుందండి. మిక్సీ పడతాను. ఇదిగోండి మిక్సీ పట్టాను. తర్వాత అండి తాలింపు గింజలు తాలింపు వేసుకోవాలి. నూనె పెట్టానండి పెనం మీద. స్టవ్ వెలిగించాను. ఇదిగోండి ఫ్రెండ్స్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు. మీరు చేసుకునే పచ్చడిని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఎండుమిర్చి, 2 మిర్చి ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి నాలుగే నాలుగు, ఒక 4-5 మెంతి గింజలు. ఇందాక చట్నీ పట్టేటప్పుడు ఉప్పు వేసా ఫ్రెండ్స్, ఇదిగో ఇంత వేసాను. మళ్ళీ టేస్ట్ చూసాక మళ్ళీ కావాలంటే మనం వేసుకోవచ్చు. మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చిన్నుల్లిపాయలు, ఇంగు వేసుకోవాలి ఫ్రెండ్స్. నా దగ్గర కరేపాకు లేదు, మీరు కరేపాకు ఉంటే కరేపాకు వేసుకోండి.
కొంచెము పసుపు వేసుకుందామండి. మిక్సీ పట్టేటప్పుడు వేసినా ఇప్పుడు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది తాలింపులో. ఇప్పుడు ఈ చట్నీ అంతా దీంట్లోకి వేసేయాలి ఫ్రెండ్స్. మంచిగా నూనె అంతా కలిసేటట్టుగా కొంచెము ఒక సెకను ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టైంలోనే ఈ మిరపకాయలు, 3 మిరపకాయలు, 3 పచ్చిమిర్చి దీంట్లోకి ఈ మిరపకాయలు మగ్గినట్టు అయ్యి మనము పచ్చడి కలుపుకొని తినేటప్పుడు అండి ఆ కొరుక్కుని తింటుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ చట్నీని దోశల్లా కూడా తినచ్చు ఫ్రెండ్స్, ఇడ్లీలో కూడా తినచ్చు, చపాతీలో కూడా తినచ్చు ఫ్రెండ్స్. బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇంకా చాలా బాగుంటుంది. అన్ని రకాలుగా ఇది వాడచ్చు. కొంచెం మంటను పెంచుకొని కొంచెం మగ్గనీయండి ఫ్రెండ్స్. ఈ మిర్చి, ఎండుమిర్చి దీంట్లో నానినట్టు అయ్యి కొంచెం ఏగినట్టు అయ్యి మనము పులిహోర పులుసులో ఎలా మిరపకాయలు ఎండుమిర్చి ఉంటే తింటామో అలా అదే టేస్ట్ వస్తాయి. ఈ మిర్చి కూడా అదే టేస్ట్ వస్తాయి. ఎందుకంటే దోసకాయ కొంచెం పులుపు ఉంటుంది, మళ్ళీ చింతపండు కూడా మనం వేసాము, టమాటాలు కొంచెం పులుపు ఉంటాయి. సగం ఉడికి ఉడకకుండా ఉండే పచ్చిమిర్చి కొరుక్కొని తింటాము, చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది హై మీద పెట్టుకొని తొందరగా 2-3 సార్లు ఇట్లా మనం అన్నామనుకోండి, చట్నీ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. మనము బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసేసుకొని స్టవ్ ఆపుకొని మనము బౌల్లోకి తీసుకోవడమే.
మనము ఇందాక తీసిన బౌల్లోకి వేసుకుందాం ఫ్రెండ్స్. మనము పులిహోర తింటుంటే మిరపకాయలు కొరుక్కుని తింటుంటే పులిహోరలో ఎంత టేస్ట్ వస్తాయో సేమ్ ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి దోసకాయ పచ్చడి, rotipachadi. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తినండి. ఎలా ఉందో నాకు టేస్ట్ చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలండి. చూడండి, టేస్ట్ చూస్తాను ఒకసారి, ఎలా ఉందో చెప్తాను. చిన్నులపాయతో తీసుకుని తినండి. ఇదిగో ఇట్లా చిన్నులపాయలు మగ్గి తింటూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. తిని చూస్తాను. ఆహా, ఉప్పు కరెక్ట్ సరిపోయింది ఫ్రెండ్స్. ఉప్పు సరిపోయింది, పులుపు సరిపోయింది, అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ఇలా చేసుకోండి. సేమ్ నేను ఎలా చెప్పానో అలా చేసుకోండి. కొంచెం స్పైసీగా నువ్వులు నోటికి తగులుతూ, కొంచెం ధనియాలు ఒక 10-15 వేసాం కదా, అంటే చట్నీని మనము మిక్సీలో బాగా గట్టిగా పట్టద్దు ఫ్రెండ్స్, కొంచెం బరక బరకగా పెట్టాలి, మెత్తగా పట్టద్దు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. మీరు కూడా చేసుకోండి, ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. లోకా సమస్త సుఖినోభవంతు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి. Okay friends, bye.